బుజ్జి, చాలా రోజుల నుంచి నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటాను రా, అడుగుతున్నా?
అడుగు, పర్వాలేదు.
పెళ్ళి కాకముందు ఎంత సంపాదిస్తా అంటే బుజ్జి?
నెలకి 1 లక్ష 2 లక్షలు సంపాదిస్తుంది బాగానే.
లక్ష 2 లక్షలా? మళ్ళీ నాకు ఒక్క డ్రెస్ కూడా తీసలేదు కదరా నువ్వు. అది సరే, పెళ్ళి కంటే ముందు ఏం పని చేస్తా అంటివి?
ఏంలే, ఇట్లే అబద్ధాలు చెప్పుకుంటూ పోతా అంటే 2 లక్షలు 3 లక్షలు అని చెప్తా అంటే నెలకింత అని. ఏంలే, ఇట్లే అబద్ధాలు చెప్పుకుంటూ పోతా అంటే 2 లక్షలు 3 లక్షలు చెప్తా అంటే నెలకింత అని. కుక్కు, నువ్వు ఏంటి అనేది నీకేమో తెలుసా?
నేనా?
నువ్వే.
క్యూటీ.
కాదు.
నాటే.
కాదు.
ప్రిటీ.
కాదు.
మరేంటి?
Aunty aunty aunty.
పెళ్ళి బాగా జరిగింది కదా బుజ్జి?
భలే జరిగిందిరా. ఫుడ్ కూడా సూపర్గా ఉండే, బాగా తిన్నావు. నువ్వు కూడా బాగా తిన్నావు కదరా నాన్న బాబు? చూడు, వాడు కూడా చెప్తాడు బాగా తిన్నాడని.
ఎప్పుడు ఫుడ్ గురించేనా నీకు?
ఇంకేమే?
నేనైతే అక్కడ వచ్చింది అమ్మాయిలు శారీస్ ఎలా ఉన్నాయని అన్నీ చూసాను రా.
అవునా?
అసలు గ్రీన్ కలర్స్ కట్టుకునే అమ్మాయి అయితే ఎంత బాగుంది తెలుసా, గ్రీన్ కలర్ శారీ అమ్మాయి.
గ్రీన్ కలరు నలుగురు ఉన్నారు గ్రీన్ కలర్ శారీస్ అమ్మాయి. ఏ అమ్మాయి?
అదే బుజ్జి, ఆ పింక్ బ్లౌజ్ వేసుకుంది కదా గ్రీన్ కలర్ శారీకి, ఆ అమ్మాయి భలే ఉందిరా అసలు ఆ అమ్మాయి చీర అయితే.
పింక్ బ్లౌజ్ ఇద్దరున్నారు అమ్మాయిలు, దాంట్లో ఎవరు?
అదేరా అమ్మాయి ఏదో స్టార్ ఏదో పెట్టుకొని వచ్చింది కదా ఆ అమ్మాయి.
ఆయమ్మాయా సుజాత? ఆయమ్మాయా సుజాత?
అసలు
ఆయమ్మాయా సూపర్గా ఉంది కదా ఆ అమ్మాయి కమ్మలు, ముక్కునెత్తి, అసలు ఆయమ్మ హెయిర్ స్టైల్.
అంటే వాళ్ళ పేరు కూడా నీకు తెలుసా?
నేను ఎప్పుడు చెప్పాను పేరు?
ఇప్పుడే సుజాత అంటే కదా.
నేను సుజాత వస్తుంది అని చెప్తున్నా మన ఇంటికి.
అయిపోయి.
కుక్కు, ఈ వీక్లో నా బర్త్డే ఉంది కదా, ఏం తీసిస్తావు?
నువ్వేం అడిగినా తీసిస్తారా?
డైవర్స్ ఇస్తావా?
అయిపోయి.
కూల్ కూల్ కూల్, ఊరికి ఎట్లా అడిగినా ఏం లేదు. ఒకే ఒకసారి, ఒకే ఒక్కసారి నా హస్బెండ్ తెల్లగా ఉన్నాడంట్రా. ఏం లేదు, ఒకే ఒకసారి, ఒకే ఒకసారి నా హస్బెండ్ తెల్లగా ఉన్నాడంట్రా ఈ ప్రపంచానికి చాలా నాకు అది.
కాదు, ఇందాక డైవర్స్ అన్నావు కదా, దానికి సుప్రీంకోర్టుకు పోవాలా హైకోర్టుకు పోవాలా?
అయిపోయి.
ఊరికే అన్నాను రా బాబు, ఏ గిఫ్ట్ వద్దులే. కుక్కు, ఈ అమ్మాయి చూసినావా? ఈ అమ్మాయి 10th class ఉన్న గర్ల్ ఫ్రెండ్ తెలిసిన. ఈ అమ్మాయి నేను బాగా లవ్ చేసుకుంటాను, బాగా మాట్లాడుకుంటాడు ఫోన్లో. సినిమా దూరం వెళ్ళిందా తిట్టిందిరా.
సినిమాకి?
నన్నే తిడతావా? బ్రేకప్. ఓ 3 months అట్లా బ్రేకప్ వాటికి. ఇంకో అమ్మాయి చూపిస్తుంది. ఇంటర్లో ఈ అమ్మాయి స్వాతి అని బాగుండే. ఒక 6 months దాకా లవ్ చేసుకున్నాము. ఏదానికో అనుకో సినిమాకి అనుకుంటా. ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ సినిమా ఏదో వచ్చిండే, తొలవలేదని సేమ్ ఇదే గొడవే, చిన్నదానికే సినిమాకే. నువ్వేంది నన్నేదని నేను అప్పుడు బ్రేకప్ చెప్పేస్తే.
అప్పుడే సినిమాకే
6 months బ్రేకప్. ప్రతి చిన్నకే గొడవే. ఇదేందులే అని ఇంకా బ్రేకప్ చెప్పేసిన. ఈ అమ్మాయి చూసినావా? అప్పుడు బెంగళూరులో జాబ్ చేస్తానంటే చెప్తేనే తనే తిను భలే ఉండే, ఆస్తి కూడా బాగుండేరా. నెల నెల నాకు బట్టలు, డబ్బులు, ఎప్పుడు ఏటగాలన్నా తీసిచ్చేది, ఫుడ్, బిర్యానీలు అన్నీ పెట్టి తెలిసిన. ఈ అమ్మాయి ఎక్కడో ఏంటిది, హైదరాబాద్ అనుకుంటా మేము ట్రిప్ ఏంటిమా. ఒక 1 year దాకా బాగా లవ్ చేసుకున్నాం, బాగా అంటే బాగా లవ్ చేసుకున్నాం. హైదరాబాద్లో ఏదో సంథింగ్ చిన్న గొడవ అయిందిరా, అందుకు ఆ రోజు నుంచి విడిపోయినాం. బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తుంది.
ఏయ్, వాళ్ళందరూ సిటీ అమ్మాయిలు కాబట్టి సాఫ్ట్గా ఉంటారు కాబట్టి నిన్ను వదిలేసినారు. కానీ నేను అట్లా కాదు, పక్క పల్లెటూరు. ఇక్కడ నాకు బ్రేకప్ చెప్పినావంటే గంగమ్మ జాతరలో పొట్టేల్ని బలిచ్చినట్టు రప్ప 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 బలిచ్చేస్తాను నిన్ను, చెప్తాను. జాగ్రత్తగా ఉండు నాతో.
గంగమ్మ జాతరలో రప్ప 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 అంటారా బాబు.
బుజ్జి బుజ్జి ఇక్కడ ఇచ్చాడు, బాగుంది కదా?
చాలా బాగుందిరా.
తీసుకుంటున్నా?
తీసుకో, దాంట్లో ఏముంది?
నీకేం ప్రాబ్లం లేదా?
నాకేం ప్రాబ్లం లేదు, మీరిద్దరు ఏం అడ్జస్ట్ అవుతారంటే నాకేం ప్రాబ్లం లేదబ్బా.
మేమిద్దరు అడ్జస్ట్ అయిందిరా, నువ్వేమనుకుంటున్నావు?
అమ్మాయి కదా, అమ్మాయి కదా.
అమ్మాయి కాదురా, డ్రెస్ రా.
డ్రెస్సా?
నువ్వు అమ్మాయిని చూసినావు ఇంతవరకు? అమ్మాయిని చూసినావు? అమ్మాయిని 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 నేను కాకుండా నీకు ఇంకోటి కావాలా?
కుక్కు, నా లైఫ్లో ఒకే ఒక్క తప్పు చేసినాను రా ఇప్పటి వరకు.
అవునా? ఏం తప్పు?
ఏంటంటే నాకన్నా తెలివైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా చూడు, అదే నా తప్పు.
తెలివైన అమ్మాయి అయితే నిన్ను ఏంటికిరా పెళ్లి చేసుకుంటుంది? నేను కాబట్టి చేసుకున్నాను నిన్ను.
అది ఇప్పటికైనా ఒప్పుకున్నావా నువ్వు నీకు తెలివి లేదని? నేను చెప్తే వింటావా? వినవు, నువ్వే ఒప్పుకున్నావు నిన్ను.
రామా, వీనికి చిక్కినానే.